Hi everyone, welcome to our channel Ashajyothivideos. నేను ఈ వీడియోలో babbarluthalimpu ప్రిపేర్ చేస్తున్నానండి. దీనిని gudaalu అని కూడా అంటారు కదా. ఈ బబ్బర్లని ప్రిపేర్ చేయడానికి ముందుగా ఫస్ట్గా ఈ బబ్బర్లను అంటే అలసందల్ని తీసుకొని రాత్రంతా నానబెట్టేయాలి. అంటే 8 గంటల పాటు. మనం ఎప్పుడు చేసుకునే ముందు 8 గంటల పాటు నానబెట్టాలి. ఇలా ఎక్కువసేపు నానబెడితేనే అవి మంచిగా నానిపోతాయి. 8 గంటల పాటు నానిన తర్వాత వాటర్ అన్నీ తీసేసి బబ్బర్లని ప్రెషర్ కుక్కర్లో వేసేసి అవి మునిగేంత వరకు వాటర్ వేసుకొని కాస్త సాల్ట్ వేసుకొని 3 విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, విజిల్ వచ్చేసింది. మూత తీసాను. ఇలా బబ్బర్లు మెత్తగా ఉడికిపోవాలన్నమాట. ఇలా మంచిగా ఉడికించుకున్న బబ్బర్లని ఒక స్ట్రైనర్లో వేసుకోవాలి. ఉడికించిన వాటర్ అన్నీ తీసేయాలండి. ఇప్పుడు మనం దీనికి తాలింపు వేసుకోవాలన్నమాట. చూడండి, స్ట్రైనర్లో వేసాను. ఆ తర్వాత ఈ తాలింపు కోసం పచ్చిమిర్చి, ఉల్లిపాయని కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక ప్యాన్లో తాలింపు కోసం ఆయిల్ వేసాను. ఆయిల్ వేడైపోయిన తర్వాత పోపు గింజలు, ఆవాలు, జీలకర్ర వేసి వేయించుకోవాలి. ఇది మంచిగా వేగిపోయిన తర్వాత కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, ఇంకా కరివేపాకును వేసి మంచిగా వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇదంతా మంచిగా వేగేంత వరకు కలుపుతూ ఉండాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేగిపోయిన తర్వాత ఇందులో కాస్త పసుపును వేస్తున్నాను. ఇదంతా మంచిగా కలిపేసిన తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కూడా కలిపేశాను. ఇదంతా మంచిగా వేగిన తర్వాత ఉడికించుకున్న బబ్బర్లని వేసి ఆ తర్వాత రుచికి సరిపడా ఉప్పును వేసుకొని కలిపేసుకుంటున్నాను. ఉప్పు అంతా మంచిగా కలిసే విధంగా ఒక 2 సార్లు కలిపేసుకుంటే చక్కగా కలిసిపోతుంది. చివరలో నిమ్మకాయ రసం వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీ రుచిని సరిపడా నిమ్మకాయ రసం వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే అంతే. ఈ babbarluthalimpu ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. వారానికి ఒక్కసారైనా చేసుకోవాలి. పిల్లలకైతే ఎంతో బలాన్నిస్తుంది. ఓకే అండి, ఈ రెసిపీని అందరూ ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.